విజయనగరం జిల్లాలోని మెంటాడ మండలం బిరసాడవలస గ్రామాన్ని ఆనుకొని ఉన్న కోళ్ల ఫారంను గ్రామానికి దూరంగా తరలించాలని గ్రామస్తులు నిరసన తెలిపారు. ఈ మేరకు గ్రామస్తులంతా కలిసి కోళ్ల ఫారం ఎదుట బైఠాయించి తక్షణమే తొలగించాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఐదేళ్ల కిందట గ్రామాన్ని ఆనుకొని కోళ్ల ఫారాన్ని ఏర్పాటు చేశారని, దానివల్ల దుర్గంధం విపరీతంగా వస్తుందని వాపోయారు. విపరీతమైన దుర్గంధం వస్తూ ఉండటంతో కనీసం ఇళ్లలో భోజనం కూడా చేయలేని పరిస్థితి ఉందని చెప్పారు. పిల్లలు, పెద్దలు రోగాలు బారిన పడుతున్నామని ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మెంటాడ మండలం జైతి పంచాయతీకి సంబంధించిన హ్యామ్లెట్ విలేజ్ బిరసాడవలస గ్రామానికి అతి చేరువలో ఏడు సంవత్సరాల కిందట ఒక పౌల్ట్రీని ఏర్పాటు చేయడం జరిగిందండి. విజయనగరం ప్రైవేట్ లిమిటెడ్ ఫార్మ్స్ అనే ఒక పౌల్ట్రీని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు ప్రభుత్వం నుంచి వాళ్ళు ఎటువంటి పర్మిషన్స్ తీసుకున్నారో ఏంటి అనే దానిపైన పూర్వపరాలు ఆలోచించిన తర్వాత వాళ్ళకి పొల్యూషన్ బోర్డు కంట్రోల్ నుంచి లక్షకి లక్షకి పైగా వాళ్ళు ఇక్కడ ప్రాసెస్ చేస్తున్నారండి కోళ్ళని. పొల్యూషన్ బోర్డు కంట్రోల్ నుంచి వాళ్ళకి అనుమతులు కావాలి. దాన్ని మేము కనుక్కోగా వాళ్ళు గత మూడు సంవత్సరాల కిందట వాళ్ళు పర్మిషన్కి అప్లై చేయడం జరిగిందండి. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అది రిజెక్ట్ చేయడం జరిగింది. అయినా కానీ మూడు సంవత్సరాలుగా ఇక్కడ వాళ్ళు పనులు రన్ చేస్తున్నారు. అది ఏ విధంగా రన్ చేస్తున్నారు మేము క్వశ్చన్ చేస్తున్నామండి. దీనికి ప్రభుత్వ యంత్రాంగం మొత్తం ఏం చేస్తుంది అనేది కూడా మేము ప్రశ్నిస్తున్నాం. బిరసావలస గ్రామ ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు, అస్వస్థతకు గురవుతున్నారు, అనారోగ్య సమస్యలకు గురవుతున్నారండి. అదే కాకుండా ఈ చుట్టుపక్కల ఉన్న పొలాలు కానీ తోటలు కానీ దీనివల్ల పొల్యూట్ అయ్యి పంట నష్టం జరుగుతుందండి. ఈ సమస్యను ఇప్పటికైనా పరిష్కారం చేయాలని దిశగా వెళ్ళాలని ప్రభుత్వానికి మేము కోరుకుంటున్నాం.